Congress versus B R S Bhadradri Kothagudem జిల్లా మణుగూరులో ఇప్పుడు పొలిటికల్ మంటలంటున్నాయి. పార్టీ ఆఫీస్ మాది అంటే మాది అంటూ కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు ఫైటింగ్ చేసుకున్నాయి. చివరికి ఆఫీస్ కి నిప్పు పెట్టి గులాబీ జెండా పీకేశారు హస్తం పార్టీ కార్యకర్తలు. ఈ రెండు పార్టీల నేతలతో ఇప్పుడు మణుగూరు మండుతోంది.
ఇప్పుడు మంటల్లో చిక్కుకున్న ఈ భవనం గతంలో కాంగ్రెస్ కార్యాలయంగా ఉండేది. రేగా కాంతారావు పార్టీ మారాక బీఆర్ఎస్ కార్యాలయంగా మార్చారని ఆరోపిస్తూ వస్తోంది కాంగ్రెస్. ఇవాళ మరో అడుగు ముందుకేసి భవనాన్ని స్వాధీనం చేసుకుని కాంగ్రెస్ జెండా ఎగరవేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఇద్దరు గాయపడ్డారు కూడా. కార్యాలయంలోని కుర్చీలు, ఫర్నిచర్ బయటపడేసి తగలబెట్టారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఆ ఆఫీస్పై కాంగ్రెస్ జెండా కూడా ఎగరేశారు. మణుగూరులో పార్టీ ఆఫీస్పై దాడిని ఖండించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రాష్ట్రంలో రౌడీయిజం పెరిగిపోయిందని, కాంగ్రెస్ అరాచకాలకు భయపడాల్సిన అవసరం లేదని మణుగూరు బీఆర్ఎస్ శ్రేణులకు భరోసానిచ్చారు. త్వరలోనే మణుగూరుకు వస్తానని కేటీఆర్ హామీ ఇచ్చారు. పైసా పైసా కూడబెట్టుకుని తమ పార్టీ కార్యకర్తలు కట్టుకున్న కార్యాలయానికి బీఆర్ఎస్ రంగులు ఎలా వేస్తారనేది కాంగ్రెస్ ప్రశ్న.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు కష్టపడి ఎమ్మెల్యే గెలిపిస్తే పార్టీ మారాడు. పార్టీ మారడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రమతో కట్టినటువంటి ఆఫీస్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా మార్చేసి గులాబీ రంగు కలర్ వేసి ఆ పార్టీ కార్యాలయాన్ని కూడా కబ్జా చేశాడనే మరి ఆక్రోశం, ఆవేదన, బాధ, కడుపు మంట ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలో ఉన్నటువంటి మాట వాస్తవం ఇది.
మణుగూరులోని పార్టీ ఆఫీస్ ఒక ప్రైవేటు ప్రాపర్టీ అని అంటోంది బీఆర్ఎస్. రేగా కాంతారావు సొంత నిధులతో కొనుక్కొని కట్టించుకున్న ఆఫీస్పై కాంగ్రెస్కు ఏం హక్కు ఉందని గులాబీ పార్టీ ప్రశ్నిస్తోంది.
రేగా కాంతారావు గారు తన ఆఫీస్ కోసం రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తరువాత తన సొంత ఖర్చులతోనే అక్కడ ఆఫీసు నిర్మాణం చేసుకోవటం జరిగింది. నీ అయ్యే జాగీరా కాంగ్రెస్ పార్టీ కట్టించిందా అది? మీరెందుకు దాడి చేశారు? మీరెందుకు తగలబెట్టారు?
మణుగూరు ఘటనతో కాంగ్రెస్ నీచ సంస్కృతి బయటపడిందంటూ బీఆర్ఎస్ ఫైర్ అవుతోంది. బీఆర్ఎస్ ఆఫీస్పై దాడి చేసిన వారి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది.
మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు కదా మా మీద, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం లేదా అని అడుగుతా ఉన్నా. మీరే అధికారంలో ఉన్నారు కదా, అధికారంలో ఉండి దాడులు చేయాల్సినటువంటి అగత్యం ఎందుకు వచ్చింది? బాజాబ్తో మాదే. నేను ప్రెస్ మీట్ పెడతా, నేను నాకు సమయం ఇవ్వాలి. ఇప్పుడు నా మీద దాడి జరిగింది, ఒకవేళ అప్పుడు మా కార్యకర్తని వాళ్ళు కొట్టిండ్రు, ఇద్దరు ముగ్గురు కార్యకర్తలను కొట్టిండ్రు, ఫోన్లు తగలబెట్టిండ్రు, మా కంప్యూటర్లు తగల నాకు చాలా ఇంపార్టెంట్ దాని డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్ని తగలబెట్టిండ్రు. అవన్నీ నేను చూసుకోవాలి, చూసుకొని నేను కంప్లైంట్ ఇస్తా. బాజాబ్తగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, అంబేద్కర్ దగ్గర నేను ముక్కు రాకుతా, అది నా పార్టీ ఆఫీస్ కాదని అంటే నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, నీ దగ్గర ఎవిడెన్స్ తీసుకొచ్చుకో, అక్కడ నేను వదిలిపెట్టిపోతా. నా
అయితే తాను కాంగ్రెస్ పార్టీకి భూమిని అమ్మానంటున్నారు ఆ స్థలానికి సంబంధించిన గత ఓనర్ హరిబాబు.
చాలా కాలం అది కాంగ్రెస్ కార్యాలయం కిందనే ఉండేది. సెకండ్ టైం రేగా కాంతారావు గారు గెలిచింది కూడా ఆ కార్యాలయం కాంగ్రెస్ కార్యాలయంలోనే గెలిచి తర్వాత అతను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళటం జరిగింది. తర్వాత దాన్ని దాన్ని మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా వాళ్ళు చేసుకోవడం జరిగింది. దీన్ని మేము ఇచ్చింది మట్టుకి కాంగ్రెస్ పార్టీకే.
ప్రస్తుతం నివురుగప్పిన నిప్పులా ఉంది మణుగూరు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి పోలీసులు భారీగా మోహరించారు.